చదవమంటారన్నా ముఖ్యమైన హామీలు రైతు రుణమాఫీ పై మొదటి సంతకం చేస్తానన్నాడు ఎనభై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్ల రూపాయలు రుణమాఫీ జరిగిందా జరిగిందా రెండు చేతుల పైకి తెలబా ఇలా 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 రెండవ అంశం రెండో ముఖ్యమైన హామీ చదవమంటారా పొదుపు సంఘాల రుణాలు పూర్తిగా రద్దు చేస్తామన్నారు అక్క పద్నాలుగు వేల రెండు వందల ఐదు కోట్ల రూపాయలు పద్నాలుగు వేల రెండు వందల ఐదు కోట్ల రూపాయలు పొదుపు సంఘాల రుణాలు అప్పట్లో కనీసం ఒక్క అయినా మాఫీ చేశాడా అని అడుగుతా ఉన్నాను రెండు చేతులు పైకి తెలబామంటేనా ఆయన ముఖ్యమైన హామీలు అని రెండు వేల పద్నాలుగులో మీకు పంపించిన ప్యాంఫ్లెట్ ఆయన సంతకం పెట్టి పంపించిన ప్యాంఫ్లెట్టు ఇంకా ముందుకు పోతే ఆడబిడ్డ పుట్టిన వెంటనే ఆడబిడ్డ పుట్టిన వెంటనే మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వేల రూపాయలు బ్యాంకులో లో డిపాజిట్ చేస్తామన్నాడు ఇరవై ఐదు వేలు కదా దేవుడు కనీసం ఒక్క రూపాయి అయినా ఒక్కరి బ్యాంక్ అకౌంట్ లో అయినా డిపాజిట్ చేశాడు అని అడుగుతా ఉన్నాను ఇలా ఇంకా ముందు పొమ్మంటారా ఇంకా ముందు పొమ్మంటారా ఇంటింటికి ఒక ఉద్యోగం ఉద్యోగం ఇవ్వలేకపోతే నెల నెల రెండు వేల రూపాయలు నిరుద్యోగ మృతి మరి ఐదు సంవత్సరాలు అంటే అరవై నెలలు ఇంటూ నెలకు రెండు వేల రూపాయలు అంటే ప్రతి ఇంటికి లక్ష ఇరవై వేల రూపాయలు ఇచ్చాడా ఇంకా ముందు పొమ్మంటారా అర్హులైన వాళ్ళందరికీ మూడు సెంట్ల స్థలం కట్టుకునేందుకు పక్కా ఇల్లు ఇచ్చాడా ఇచ్చాడా మూడు సెంట్లు కాకపోతే పాయ కనీసం ఏ ఒక్కరికైనా ఒక్క షర్ట్ అయినా ఇచ్చాడా రెండు చేతులు పైకి ఇలా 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 పదివేల కోట్లతో బీసీ సప్లాన్ అన్నాడు చేనేత పవర్ రూమ్స్ రుణాలు మాఫీ అన్నాడు మాఫియా ఉమెన్ ప్రొటెక్షన్ ఫోర్స్ ఏర్పాటు చేస్తామన్నాడు చేశాడా సింగపూర్ కు మించి అభివృద్ధి చేస్తామన్నాడు చేశాడా ప్రతి నగరంలోనూ హైటెక్ సిటీ సిరీస్ హైటెక్ సిటీ నిర్మిస్తామన్నాడు నిర్మించాడా మన అనకాపల్లిలో ఏమైనా కనిపిస్తా ఉందా ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా ముఖ్యమైన హామీలు అని అంటూ రెండు వేల పద్నాలుగులో ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు సంతకం పెట్టి ఇదే ముగ్గురి ఫోటోలు పెట్టి కూటమిగా ఫామ్ అయి మీ ప్రతి ఇంటికి పంపించిన ఈ పాంఫ్లెట్ లో చెప్పిన ముఖ్యమైన హామీలు అని అంటూ చెప్పిన ఇందులో చెప్పిన ఒక్కటంటే ఒక్క హామీ అయినా నెరవేర్చాడా అని అడుగుతా ఉన్నా నేను మిమ్మల్ని అందరినీ ఈసారి మాత్రం గట్టిగా రెండు చేతులు పైకెత్తి ఇలా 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 పోని ప్రత్యేక హోదా ఏమైనా తెచ్చారా అది లేదు ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా మరి ఇక్కడ ఇవ్వకపోగా మళ్ళీ ఇప్పుడు ఇదే ముగ్గురు మళ్ళీ ఇప్పుడు ఇదే ముగ్గురితో కూటమి మళ్ళీ ఇదే చంద్రబాబు నాయుడు నాయకత్వం మళ్ళీ ఇదే చంద్రబాబు నాయుడు గారి సంతకంతో మళ్ళీ మేనిఫెస్టో అంటా ఉన్నాడు మళ్ళీ రంగు రంగుల కాయిదాలు అంటా ఉన్నాడు ఏమంటా ఉన్నాడు సూపర్ సిక్స్ అంటా ఉన్నాడు సూపర్ సెవెన్ అంటా ఉన్నాడు ఇంటింటికి కేజీ బంగారం అంటా ఉన్నాడు అక్క ఇంటింటికి కేజీ బంగారం అంట చెల్లి ఇంటింటికి బెంచమ్మా నమ్ముతారా నమ్ముతారా రెండు చేతులు పైకి ఇలా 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 మరి ఇన్ని మోసాలతో మరి ఇన్ని మోసాలతో ఇన్ని అబద్ధాలతో పోరాడుతూ రాష్ట్ర భవిష్యత్తును పేదల భవిష్యత్తును కాపాడుకునే ఈ యుద్ధానికి మీరంతా మీరంతా సిద్ధమేనా సిద్ధమే అయితే సిద్ధమే అయితే వారి చీకటి యుద్ధాన్ని వారి సోషల్ మీడియా ఎల్లో మీడియా అసత్యాల యుద్ధాన్ని ఎదుర్కొనేందుకు మీ జాబీలో నుంచి సెల్ ఫోన్ తీయండి మీ జాబీలో నుంచి సెల్ ఫోన్లు బయటకు తీయండి అందులో లైట్ బటన్ ఆన్ చేయండి మీ జాబీలో నుంచి సెల్ ఫోన్ బయటకు తీయండి అందులో లైట్ బటన్ ఆన్ చేయండి లైట్ బటన్ ఆన్ చేసి పేదల భవిష్యత్తుకు అండగా మేమంతా గట్టిగా చెప్పండి వాలంటీర్లు మళ్ళీ ఇంటికి రావాలన్నా పేదవాడి భవిష్యత్తు మారాలన్నా పథకాలన్నీ కొనసాగాలన్నా లంచాలు వివక్ష లేని పాలన జరగాలన్నా మన పిల్లలు మన బడులు మన చదువులు బాగుపడాలన్నా మన వ్యవసాయం మన హాస్పిటల్ మెరుగుపడాలన్నా ప్రతి ఒక్కరు గుర్తు మీద రెండు బటన్లు నొక్కి నూట డెబ్బై ఐదు డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎంపీ స్థానాలు తగ్గేందుకు సిద్ధమేనా